ఇప్పుడు చాలామందికి మోషన్కి వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకెళ్ళటం అలవాటుగా మారింది. అక్కడ పని అయిపోయాక కూడా స్క్రోల్ చేస్తూ ఎక్కువసేపు కూర్చుంటారు. కానీ నిజంగా శరీరానికి అవసరమైన సమయం ఎంతంటే ఇవాళ మనం తెలుసుకుందాం. సాధారణంగా ఆరోగ్యంగా ఉన్న మనిషికి మల విసర్జనకు ఒకటి నుండి మూడు నిమిషాలు చాలు. దానికంటే ఎక్కువ సమయం పడితే లేదా బలంగా ఒత్తిడి చేయాల్సి వస్తే నీరు తక్కువ తాగటం, ఆహారంలో పీచు పదార్థం లేకపోవటం లేదా పేగులు సరిగా పనిచేయకపోవటం కారణాలు కావచ్చు. జీర్ణక్రియ సరిగా ఉండాలంటే ఎక్కువ నీరు తాగటం, కూరగాయలు పండ్లు తినటం, రోజు కాస్త కదలిక ఉండటం అవసరం. మల విసర్జన కోసం ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఊపిరితిత్తులు కాదు, మలద్వారం ఒత్తిడికి గురవుతుంది. దాంతో పైల్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యకరమైన జీర్ణక్రియ అంటే మల విసర్జనకు ఎన్నిసార్లు వెళ్తావన్నది కాదు, ఎంత సహజంగా ఇబ్బంది లేకుండా పూర్తవుతుంది అన్నదే ముఖ్యం. మల విసర్జనకు సమయం గడపడానికి ఫోన్ కనుక అవసరం వస్తే మీ మొబైల్ ఫీడ్ కాదు, మీ పొట్టను సరిచేయాల్సిన సమయం వచ్చిందన్నమాట.